హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో మొక్కలు చూడండి. అంటే మొన్న కామెంట్లో ఒకరిద్దరు అడిగిర్రండి, అనిత గారు మీ farm Garden చూపించండి అని అడిగారు. అందు గురించి మొక్కలు పెద్దగా కాలేవనే ఉద్దేశంతో ఇంతవరకు అయితే నేను చూపించలేదు. ఇప్పుడు కొంచెం కొంచెము గార్డెన్లో మొక్కలు అయితే కొంచెం పెరిగినాయండి. పెరిగిన కాడికైతే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి మెంతం కూర, ఇక్కడ మెంతం కూర అంటే మెంతులు వేసుకున్నాను. చూడండి ఎంత గ్రీన్గా వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి. ఇక్కడ కొత్తిమీర అనమాట. కొత్తిమీర అయితే మంచిగా మొలిచిందండి. ఎండాకాలం మొలవదంటారు కదా, ఇక్కడ కొంచెము నీడ ఉందండి, బిల్డింగ్ నీడ ఉంది. బిల్డింగ్ నీడకైతే మంచిగా మొలిచినాయి అనమాట. అక్కడ సైడ్ ఒకటొకటి చెట్టు చిక్కుడు అయితే నాటుకున్నా, నీడ ఉంది కదా పూత రాలిపోదనే ఉద్దేశంతో చెట్టు చిక్కుడు కూడా నాటుకున్నా, మంచిగా మొలిచినాయి. ఇక్కడ చూడండి పాలకూర, పాలకూర కూడా సూపర్ మొలిచింది చూడండి. ఇదంతా పాలకూరనే. కొంచెం కొంచెం వేసి చూశానండి, ఎందుకంటే ఎండాకాలం కదా మళ్ళీ మొలుస్తుందో మొలవదో అనే ఉద్దేశంతో కొంచెం కొంచెమే నేను వేసుకున్న విత్తనాలు మంచిగా సక్సెస్ అయింది. ఈసారి మళ్ళీ ఎక్కువ విత్తనాలు అయితే నాటుకుంటాను. చూడండి ఇక్కడ బంతి, ఇక్కడ టమాటా అన్నమాట. టమాటా టమాటా చెట్లు అయితే పూతకు స్టార్ట్ అయినాయండి. ఇక్కడ చూడండి టమాటా. ఇక్కడ అప్పుడప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. నిన్న సాయంత్రం అయితే వర్షం పడింది కొంచెము షాద్నగర్లో. మంచిగా మొక్కలు అయితే గ్రీన్గా మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి పూత అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ బంతి మొక్కలు కూడా సూపర్ వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఆ రోజు నేను పపాయ మొక్క నాటుకున్నా కదా, పపాయ మొక్క కూడా మంచిగా వచ్చింది చూడండి. ఇక్కడ కొంచెము సిమెంట్ అంతా మనం ఇల్లు కట్టినప్పుడు సిమెంట్ ఎక్కువ పడిందండి. అందు గురించి కొంచెము మొక్కలు ఒకటొకటి అయితే చనిపోతున్నాయి మధ్య మధ్యలో. ఇంకా చాలా ఉండే మొక్కలు అయితే ఎందుకో ఏమో మధ్య మధ్యలో ఒక్కొక్క మొక్క అయితే చనిపోతుందండి. ఎండ అయితే లేదు ఇక్కడ, నీడకే. ఇగో చూడండి మధ్యలో ఒక మొక్క చనిపోయింది చూడండి.
అంటే బిల్డింగ్ కట్టేటప్పుడు పైనుంచి డస్టు, కంకర, సిమెంటు అది ఏదైతే వేస్ట్ ఉంటుందో అదంతా ఆ మడిలో పైనుంచి పోసారంట. అందు గురించి అక్కడ మొక్కలైతే చనిపోతున్నాయండి. అంటే వేరుకు రాళ్ళు తగిలినప్పుడు మొక్క చనిపోయే చాయిస్ ఉంటుంది కదండి, అలా ఆడాడ అయితే చనిపోతున్నాయి. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతాయో. ఆ ఒక్క మడిలోనే రాళ్ళు ఉన్నాయి, అన్ని మడులు మంచిగా ఉన్నాయన్నమాట.
చూడండి ఇక్కడ వంకాయ మొక్కలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ రాళ్ళు లేవు, మట్టి మెత్తగా ఉందండి.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో వంకాయ మొక్కలు అయితే మంచిగా వచ్చినాయి. మొన్న నేను ఒక మనిషిని పెట్టాను కదండి పని చేయడానికి, తను ఈ మొక్కల దగ్గర మట్టి అయితే కల్వరతోటి కలిసిందండి. అంటే మట్టి కదిలిచ్చిందనమాట. ఈ మొక్క మొదట్లో మట్టి కదిలేయడం వల్ల మొక్కలు అయితే ఉండి ఉండి పైకి వచ్చేసినాయి చూడండి. అంటే మనం మట్టి బిర్రుగా అయితే అంటే టైట్ అయిపోతుంది కదండి, టైట్ అయిపోయిన మట్టిని మనము కదిలియాలన్నమాట. మట్టిని కదిలిస్తే మొక్క తొందరగా మీదికి లేస్తుంది అనమాట. చూడండి అక్కడ నేను తీగజాతి మొక్కలు కూడా రెడీ అయిపోయినాయి, అవి కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇవైతే ఈ వంకాయ మొక్కలు అయితే ఫస్ట్ మొత్తం చూసేద్దాం. ఇక్కడ పపాయ, ఇక్కడ చూడండి ఇది నేను పిచ్చుక పొట్ల నాటుకున్నానండి, మంచిగా వచ్చింది చూడండి. ఇక్కడనేమో తీగ టమాటా, తీగ టమాటా అయితే సూపర్ వస్తుందండి. ఇగో పూతలు వచ్చేసినాయి.
అంటే కొంచెం పిచ్చుక పొట్ల, కొంచెం బీరకాయ విత్తనాలు, కొన్ని కాకరకాయ విత్తనాలు అయితే నాటుకున్నానండి. అన్నీ ఒకేసారి అయితే మొలిచినాయి. ఇక్కడ తీగ టమాటా కూడా నాటుకున్నాను, పాదులు లేక పాకించవచ్చని.
ఇక్కడ సైడ్ ఏమో బీర అనమాట. ఇక్కడ బీర చూడండి, ఇక్కడ మొత్తం బీర. బీర అయితే తీగలకు రెడీ అయిందండి. చూడండి ఇట్లా మన గార్డెన్. ఇక్కడ బీర అయితే తీగలకు రెడీ అయింది. ఇక్కడైతే నేను తీగలు అయితే కట్టుకున్నానండి. అయితే నేను ఇట్లా తీగలకంతా ఇట్లా వైర్ అయితే జియో వైర్ తెచ్చి ఇట్లా ముడేసా, ముడే అంతా కట్టించానండి. జియో వైరు అంతవరకు మొత్తం కట్టిపించిన, మధ్య మధ్యలో ఇట్లా కొబ్బరి తాడు అయితే కట్టించాను. చూడండి ఇట్లా కొబ్బరి తాడు సూపర్ ఉంది. ఇక్కడైతే తీగలు అయితే కొంచెం కింద ఆకులన్నీ కట్ చేసిన, కట్ చేసి ఇక్కడ తీగలు అయితే పైదాకా తీగలు అయితే వచ్చేస్తున్నాయి. మనము ఇలాంటిది వైర్ తెచ్చుకోవాలన్నమాట. ఇలాంటి వైర్ తెచ్చుకొని మనము ఇట్లా ఇట్లా కట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఇట్లా కట్టేసుకోవాలి. ఇట్లా మనకు దొరుకుతుంది, హార్డ్వేర్ షాప్లో అడిగితే దొరుకుతుంది అనమాట. దొరికితే తెచ్చుకొని మనం ఇట్లా కట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇదంతా వంకాయ ముక్కలు. ఇక్కడ కూడా వంకాయ ముక్కలేనండి. ఇక్కడ మొత్తం వంకాయ ముక్కలే. ఈ రెండు మడుల్లో రెండు అంటే రెండు నాలుగు రకాల వంకాయ ముక్కలు అయితే నాటుకున్నా. ఇక పెద్దగా అయినాక తెలుస్తుందండి వంకాయలు ఏమొస్తున్నాయో అనేసి, తర్వాత తెలుస్తుంది అనమాట. ఇక్కడ మాత్రం ఇవి నేను దోస అనుకుంటానండి, కర్బూజానో దో కర్బూజా నాటుకున్నానండి. ఇక్కడ కర్బూజా పండ్లు ఉంటాయి కదా, అవి తిన్న తర్వాత నాటుకునే విత్తనాలు అయితే వేసుకుంటే మంచిగా మొలిచినాయి చూడండి. అన్నీ దగ్గర దగ్గర అంటే మొలుస్తాయో మొలువో అనేసి ఫస్ట్ టైం కదా మన గార్డెన్లో భూమిలో నాటుకున్నా. నాకు అంటే విత్తనం పైన మట్టి ఎక్కువ పడితే మళ్ళీ మొలవేయమనే ఉద్దేశంతో కొంచెం విత్తనాలు ఎక్కువ వేసుకున్నా. చాలా ఒత్తుగా వచ్చే అంటే దగ్గర దగ్గరగా వచ్చేసినాయి అనమాట. చూడండి అన్నీ మంచిగా మొలిచినాయి. ఇక్కడ మునగ చెట్టు ఇవన్నీ మంచిగా వచ్చినాయి. కొంచెం దూరం దూరం పెట్టుకున్నాం నేను మడిలో.
అన్నమాట. ఇక్కడ గులాబీ అండి. ఆ రోజు ఫ్లవర్స్ మొక్క తెచ్చుకున్నాను కదండి, అక్కడక్కడ నాటేసిన. ఇగో ఇక్కడ మూలకు ఒకటి నాటిన, అక్కడ చివరన చివరన మూలకు ఒకటి నాటిన అనమాట. అంటే అందంగా కనిపిస్తాయని మధ్య మధ్యలో ఒకటొకటి నాటుకున్నా. ఇగో అక్కడ ఒకటి నాటుకున్నా చూడండి ఫ్లవర్స్, అక్కడ ఒకటి, ఇలా మధ్య మధ్యలో నాటుకున్నా. ఇక్కడైతే బెండ మొక్కలు, ఇక్కడేమో వంకాయ మొక్కలు చివరన వేసుకున్నానండి. ఇక్కడనేమో బెండ మొక్కలు చూడండి, చిన్న చిన్నగా బెండ మొక్కలు మొలుస్తున్నాయి. బెండ మొక్కలు తొందరగా పైకి రావట్లేదండి. మొన్న మనం చెప్పాను కదా, మట్టి కదిలించిన తర్వాత ఇంత పూర్తయినా కనిపిస్తున్నాయి, లేకపోతే అసలు భూమిలోనే ఉండిపోయినాయి అనమాట. చూడండి అక్కడక్కడ మొలిచినాయి, చాలా మొలవలేవు. మట్టి ఎక్కువ పడింది అనమాట విత్తనాల పైన, మట్టి ఎక్కువ పడి ఎక్కువ మొలవలేవు, అక్కడక్కడ మొలిచినాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ బజ్జి మిర్చి ఈ లైన్ మొత్తం. ఇక్కడైతే నార్మల్ మిర్చి అనమాట. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని పచ్చిమిర్చి అండి. ఇప్పుడే వాటర్ పట్టినా నేను, ఈ కొంచెం సేపు అయినాక మంచిగా ఫ్రెష్గా అయితే ఏమో. ఈ పచ్చిమిర్చి చూడండి ఇట్లయితే ఉన్నాయి మొక్కలు. ముడత అయితే ఏం లేదండి, ఆడాడ లైట్ లైట్గా ముడత ఉంది. సూపర్ వచ్చినాయి పచ్చిమిర్చి అయితే చూడండి. ఇవన్నీ పచ్చిమిర్చి. ఈ మడి మొత్తం పచ్చిమిర్చి నాటుకున్నామండి. ఇక్కడ ఉసిరి చెట్టు చూడండి ఎంత బాగుందో. అక్కడ ఇక్కడ మందారం ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో. మందారం ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి. ముందే గార్డెన్ పెట్టిన దానికంటే ముందే ఉండే. ఇక్కడ మామిడి చెట్టు సూపర్ వస్తుంది చూడండి. అన్నీ బాగున్నాయి గార్డెన్లో. ఇంకా కొన్ని మొన్న తెచ్చుకున్న మొక్కలు కూడా నాటుకున్నానండి, చూపిస్తా తర్వాత. ఇక్కడ కూడా బుడుమ అనమాట, అంటే దోశ, పప్పు దోశ అంటారు కదా అదనమాట. అది మొలిచిందండి, అదంతలదే మొలిచింది. ఇక్కడ తీగ, ఇక్కడ తీగ టమాటా. ఇక్కడ చూడండి ఇదంతా తీగ. ఇక్కడ ఇంకేం వేయలేదండి, ఇదంతా ఖాళీగా ఉంది. ఎండ కొడుతుంది కదా, ఎండాకాలం కొంచెం తగ్గిన తర్వాత జూన్ అంటే మే లాస్ట్ వీక్లోనన్నా జూన్ ఫస్ట్ వీక్లోనన్నా విత్తనాలు వేసుకుందామనే ఉద్దేశంతో ఈ మడిలో అయితే ఏం వేయలేదండి. ఇక్కడ ఒకటి లాస్ట్ టమాటాలు ఒకటి నాటుకున్నాము. ఇక్కడ ఇక్కడ జామ చెట్టు చూడండి ఎంత బాగుందో, జామ చెట్టు సూపర్ వస్తుంది. ఇక్కడ గోరుచిక్కుడు వేసుకున్నానండి, గోరుచిక్కుడు ఇప్పుడిప్పుడు చిన్నగా మొలుస్తున్నాయి. ఇక్కడనేమో రాడిష్ అనమాట.
చూడండి రాడిష్, ముల్లంగి. ఇక్కడ మొత్తము ముల్లంగి వే పెట్టుకున్నానండి. బీట్రూట్ ముల్లంగి పెట్టుకుంటే ఆమెకు తెలియక నేను ఇంట్లోకి వెళ్ళినా తను పనామొచ్చి మొత్తం ఇక్కడ విత్తనాలు లేవని మట్టి మొత్తం కదిలిచ్చింది. అందు గురించి విత్తనాలన్నీ భూమిలోకి వెళ్ళిపోయినాయండి. ఇక్కడ సైడ్ కదిలేయలేదు, మంచిగా మొలిచినాయి చూడండి. ఆమెకు తెలియక అన్ని విత్తనాలన్నీ కదిలిచ్చేసింది. ఇక్కడ ఇక్కడ సై ఇక్కడ వరకు నేను గోరు విత్ గోరుచిక్కుడు విత్తనాలు నాటుకున్నా. ఇక్కడ ఇక్కడ రాలేదండి. చెప్పాను కదా మట్టి విత్తనం పైన ఎక్కువ పడితే రాదు. ఇక్కడ కొంచెం కొంచెం మొలిచినాయి చూడండి. ఇక్కడ గులాబీ మొక్క నాటుకున్నా. ఇక్కడ బెండ విత్తనాలు నాటుకున్న బెండ విత్తనాలు కూడా అన్ని మొలవలేదండి. ఇగో ఇక్కడ ఆడాడ ఇది ఏనుగుదంతం బెండ విత్తనం అనమాట చూడండి. ఇక్కడ మల్లె చెట్టు నిన్న మొన్న ఫ్లవర్స్ చాలా ఉండే, ఈరోజు మొత్తం రాలిపోయినాయండి. చాలా ఉండే నిన్న మొన్న, ఈ రోజు అయితే లేవు. ఇక్కడ ఒకటి కనకాంబరం మొక్క ఇప్పుడే నాటిన చూడండి, కనకాంబరం మొక్క. ఇక్కడ అరటి మొక్క. ఇక్కడ లాంగ్ బర్బాటిస్ అండి, అదే లాంగ్ బెబ్బరికాయ అంటాం కదా అదనమాట. మొలిచినాయి మంచిగా. ఇక్కడ కూడా చూడండి, ఇది లాస్ట్ మడి. ఇక్కడ చూడండి లాంగ్ లాంగ్ బర్బాటిస్ అంటారు కదా అవే అనమాట. లాంగు కూర బెబ్బరికాయ విత్తనాలు మొలిచినాయి మంచిగా. ఇక్కడ అరటి చెట్టు, ఇక్కడ టమాటా, ఇక్కడ దొండతీగ చూడండి. ఇది నేను పెన్సిల్ దొండ అయితే నేను ఆ రోజు నాటుకున్నా కదా, ఫస్ట్ వీడియోలో నారు నాటుకున్నప్పుడు చెప్పాను కదండి. ఆ రోజు పెన్సిల్ దొండ నాటిన చూడండి. పెన్సిల్ దొండకు ఎంత మంచిగా చిగుర్లు వచ్చినాయో, సూపర్ వచ్చినాయి. ఇగో పిందెలు కూడా వస్తున్నాయి చూడండి. పెన్సిల్ దొండ అయితే అప్పుడే స్టార్ట్ అయిందనమాట చూడండి. ఇట్లా వైర్లు కట్టుకుంటే పై వరకు పాకుతుంది అనమాట చూడండి, పై వరకు పాకుతుంది. ఇక్కడ గంగవాయిల కూర మొలిచిందండి. మొన్న వీడియోలో గంగవాయిల కూర అంటే ఏంటి అన్నారు కదా, ఇగో ఇలా ఉంటుంది అనమాట గంగవాయిలు. వెడల్పాకు ఉంటుంది, వెడల్పాకుతోటి ఇట్లా మొలుస్తుంది అనమాట. ఇది నేను వేసుకున్నది కాదండి, అదంతా అదే మొలిచిన గంగపాయల కూర. మా సైడు గంగ గంగవాయిలు అంటారనమాట. ఇదన్నమాట. మొత్తానికైతే మన గార్డెన్లో అయితే ఎక్కువైతే లేదండి, చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి పూత కాతలు చూడండి మొక్కలు మన గార్డెన్లో. ఇంకా నేను అన్ని విత్తనాలు వేసుకోలేదు, ఎండలు తగ్గినాక వేసుకుందామనే ఉద్దేశంతో అయితే వేసు అన్ని విత్తనాలు అయితే వేసుకోలేదండి. అక్కడ సైడ్ లాస్ట్ కనిపిస్తున్నాయి కదా, అవి మొన్న నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న చెట్లు అనమాట. ఇది స్వీట్ లెమన్ అనమాట, ఇది ఒకటి. మళ్ళీ ఇక్కడ గులాబీ చూడండి, ఇది గులాబీ. మళ్ళీ అక్కడ లాస్ట్కి పెట్టినాయి ఇక్కడ చూడండి జామ, ఇదేం నిమ్మ అనమాట, నిమ్మ నిమ్మ. అక్కడ అరటి, అక్కడ మందారం ఆల్రెడీ ముందే ఉంది. అక్కడ సైడు అంజీర్ అనమాట చూడండి, అంజీరు. అక్కడ లాస్ట్లో అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా ఇటుకల దగ్గర, ఇది ఉసిరి. అంటే ఇగో ఇక్కడ కనిపించేది పెద్ద ఉసిరి కదా, ఇప్పుడు మీరు చూపించేది పెద్ద ఉసిరి. ఇగో అక్కడ కనిపించేది చిన్న ఉసిరి అనమాట, పప్పు ఉసిరి అంటారు కదండి, అదన్నమాట. ఇలా అన్ని మొక్కలైతే ఇట్లా నాటుకున్నానండి నేను. చూడండి ఇట్లా నాటేసుకున్నా. ఇంకా రాంగరాంగ వర్షాకాలం వచ్చేసరికి మనం కొత్త కొత్త మొక్కలు అయితే నాటుకుందామండి. ఇప్పుడైతే ప్రస్తుతం స్టార్టింగ్ కదా, ఇలా అయితే మన మొక్కలు అయితే ఉన్నాయండి. ఇదండి మొత్తానికి వీడియో. అయితే ఈ ఈ మెంతెం కూర హార్వెస్ట్కి అయితే రెడీ అయ్యిందండి. ఇది చూడండి, ఇక్కడ మందారం ఫ్లవర్ చెట్టు చాలా బాగుందండి. నిన్న మొన్న ఫ్లవర్స్ ఉండే, ఈరోజు మీకు చూపిద్దామనే చూపిద్దామనే టైంకి అన్ని మొగ్గలు ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే లేవు. ఇక్కడైతే ఇప్పుడు వర్ష నీళ్లు పట్టాను కదండి, నీళ్ళు ఇప్పుడు నీళ్లు పట్టినందుకు ఇట్లా కొంచెము ఇట్లా ఒరిగినట్టుంది. ఇది మనం రేపు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇదంతా మరొక రోజు వచ్చి హార్వెస్ట్ అయితే చేసుకుంటానండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని అప్డేట్స్. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.